కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో వచ్చిన వినతుల పరిష్కారం కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సూచించారు. కంటోన్మెంట్ బోర్డు సాధారణ సర్వసభ్య సమావేశం బోర్డు కార్యాలయంలో శనివారం బ్రిగేడియర్ రాజీవ్, సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది నిర్వహించారు. ఈ సమావేశానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ హాజరై నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం పలు సూచనలు చేశారు. బస్తీల పర్యటన సందర్భంగా నా దృష్టికి ప్రజలు తీసుకువచ్చే సమస్యల పరిష్కారం కోసం బోర్డు అధికారులు సత్వర చర్యలు చేపట్టాలన్నారు. నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం సుమారు 1000 కోట్లతో వేయనున్న ఆర్కే పురం నుంచి యౌసి మీదుగా మరియు బేగంపేట నుంచి వచ్చే ప్రత్యామ్నాయ రహదారుల కోసం కంటోన్మెంట్ బోర్డు నుంచి త్వరగా అనుమతులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రహదారులు నిర్మిస్తుందని, దీని ద్వారా నియోజకవర్గ ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు తొలగపోతాయి అన్నారు. నియోజకవర్గంలో చిన్న, పెద్ద తారతమ్యం లేకుండా అక్రమ నిర్మాణాల పట్ల సమగ్ర పరిశీలన జరిపి పారదర్శకంగా వ్యవహరించాలన్నారు. సమగ్ర ప్రణాళికలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నారు. ఈ సమావేశంలో కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్, కంటోన్మెంట్ అన్ని విభాగాల అధికారులు పాల్గొన్నారు.
బోర్డు మీటింగ్లో చాలా అంశాల మీద డిస్కషన్ జరిగింది. అందులో రెగ్యులర్గా మీకు కూడా అజెండా చూసిండొచ్చు, అజెండా విషయాలు తెలుసు. కానీ ముఖ్యంగా నేను మాట్లాడిన విషయం ఏంటంటే, పర్మనెంట్గా కంటోన్మెంట్ ప్రజలకు మేలయ్యే విధంగా ఏం చేస్తే బాగుంటుందనే దాని మీద ఎక్కువ మాట్లాడడం అయింది. అందులో ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత నేను బస్తీ విజిట్ చేసిన, కాలనీ విజిట్ చేసినప్పుడు అక్కడ ఉన్న స్థానిక సమస్యలు మా దృష్టికి వస్తే మళ్ళీ మేము కంటోన్మెంట్ బోర్డుకి లెటర్ రాయాల్సింది. లెటర్ రాసినాక అది ఒక సిస్టమ్గా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఒక పరిస్థితులు ఉంది. సో చాలామంది ఏం చేస్తారంటే, రోజు కొంతమంది ఆఫీస్కి వస్తుంటారు. వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరు లీడర్లు కొంత వచ్చి అవసరం లేని దగ్గర కూడా ఇక్కడ ఒత్తిడి పెట్టి రోడ్లు వేపించడం కావచ్చు, వేరే విషయం వేరే పనులు చేయించుకొని డబ్బులు దుర్వినియోగం అవుతుంది. ఎక్కడైతే అవసరం ఉందో అది చెక్ చేసుకొని వర్క్ చేయాలని చెప్పడం. ముఖ్యంగా నేను ఎమ్మెల్యే కానప్పటి నుంచి, ఎమ్మెల్యే అయిన ఫస్ట్ బోర్డు మీటింగ్ నుంచి కూడా చెప్పింది ఏంటంటే, ఏదైతే మనం కాంట్రాక్ట్స్ ఇస్తున్నామో, కాంట్రాక్ట్స్ ఇచ్చేది కరెక్టా కాదా చూసుకోవాలంటే అమౌంట్ ఏదైతే కాంట్రాక్ట్ ఇస్తున్నామో దానికి మీరు బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టి ఒక అటెండెన్స్ సిస్టమ్ పెట్టుకుంటే ఈ పని ఈ వర్తా కాదా, ఈ వాల్యూ 5 కోట్ల రూపాయలకి ఇస్తారు, 5 కోట్లు వర్తా కాదా తెలుసుకోవాలంటే ఈ రోజు కూడా అదే డిస్కషన్ అయింది. కొన్ని మార్పులు చేర్పులు జరిగింది. ఏదైతే కాంట్రాక్ట్స్ ఉన్నాయో దాన్ని అట్లా కాకుండా లంసంగా ఇవ్వాలి, దాన్ని మళ్ళీ టెండర్లు కాల్ఫార్ చేయాలని చెప్పడం జరిగింది. ఇలా అలా వస్తే అదే కాకుండా ఎన్ఓసీల గురించి కూడా మాట్లాడడం, యూపీఎస్సీ కూడా మాట్లాడడం, ముఖ్యంగా 1 వీక్ కింద అందరికీ నోటీసులు ఇచ్చి కొంతమంది భయభ్రాంతులకు గురవుతున్నారు, దాని మీద కూడా చర్చకు వచ్చింది. నేనేం చెప్పానంటే అక్కడ డబ్బులు ఉన్నవాళ్ళు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఏదో ఆర్డర్ అడ్వకేట్ పెట్టుకొని ఏదో ఆర్డర్ తీసుకొస్తారు, కానీ పేద ప్రజలు బతకడానికే కట్టుకున్న వాళ్ళకి వాళ్ళు కోర్టుకు వెళ్ళలేరు. వారి మీద మీరు యాక్షన్ తీసుకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీని మీద ఒకసారి ఎక్సైజ్ చేసి ఏం చేస్తే బాగుంటుందనేసి దాని మీద ఆలోచించంటే దాన్ని కూడా ఇప్పుడు నోటీసెస్ మీద కూడా అన్ని పెండింగ్ పెట్టి దాని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటా అని చెప్పడం జరిగింది. ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమం ఏదైతే చేపట్టినామో అందులో వచ్చిన దాన్ని సమస్యలన్నీ పరిష్కరించాలి. దానికి ఒక సపరేట్ కౌంటర్ లాగా ఈ కంటోన్మెంట్ బోర్డులో ఎవరినైనా కేటాయించాలని అడగడం జరిగింది. ఎందుకంటే అన్ని సిస్టమేటిక్ ఇచ్చుకొని వెళ్తే అందరిలాగా ఒకటి అయి ఉంటుంది. ఈ కంటోన్మెంట్ వాణి ప్రోగ్రామ్ కావచ్చు, ఎమ్మెల్యేగా నేను ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా నాకు ఒక కౌంటర్ లాగా లేకుంటే ఒక వ్యక్తిని మాకు కేటాయిస్తే మీరు చూసుకొని కంప్లీట్గా రెగ్యులర్గా పనులన్నీ అయితే చూడాలని చెప్తే దాన్ని కూడా ఆలోచించి తక్షణమే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఆల్టర్నేటివ్ రోడ్స్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఏఓసి నుంచి వచ్చేది, ఏఓసి ఆర్కేపురం నుంచి వచ్చేది డైరెక్ట్ మహేంద్ర నుంచి వచ్చే విధంగా ఏదైతే ఆల్టర్నేటివ్ రోడ్స్ ఉందో దాని మీద మళ్ళీ మన బేగంపేటలో కూడా ఆల్టర్నేటివ్ రోడ్స్ గురించి స్టేట్ గవర్నమెంట్ ఏదైతే టెండర్లు కానీ ఇవ్వాలని చూశారో పర్మిషన్ గురించి ఆగింది. ఆ పర్మిషన్ DO గారి దగ్గర ఉందని చెప్పారు. అది కూడా 1 వీక్లో ఇచ్చేసి DO గారి నుంచి పర్మిషన్ ఇస్తే కంటోన్మెంట్ ప్రజలకు శుభవార్త. ఆల్టర్నేటివ్ రోడ్స్ ఆర్కేపురం నుంచి కావచ్చు, ఏఓసి నుంచి వచ్చేది ఈజీగా మళ్ళీ ఒక రోడ్ వస్తుంది. సుమారు 1000 కోట్ల రూపాయలు అది స్టేట్ గవర్నమెంట్ది. అదే కాకుండా బేగంపేట కూడా ఆర్ఓబి వస్తుంది కాబట్టి దాని ద్వారా కూడా ట్రాఫిక్ సమస్యలు చాలా వరకు క్లియర్ అయిపోతుంది. కాబట్టి ఇది కూడా కంటోన్మెంట్ ప్రజలకి స్టేట్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు మొన్నటిదాకా మనం అందరు చూసినాం, ఈ జిమ్లు క్వాలిటీ బాగాలేదని పార్కులలో మీరు కూడా టీవీలో ఎస్సీబీ రాజన్న గారు మిగతా వాళ్ళు క్వాలిటీ బాగలేదు జిమ్ మెటీరియల్ అన్నారు. ఆ క్వాలిటీ మెటీరియల్ కూడా క్వాలిటీ చెక్ చేసి మంచి వారికి టెండర్ ఇచ్చి చేయాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫాగింగ్ గురించి కూడా చాలా ఇష్యూస్ ఉంది కాబట్టి మనకి ఎన్ని ఫాగింగ్ మిషన్స్ కావాలనో చెక్ చేసుకొని ఫాగింగ్ మిషన్స్ ఏర్పాటు చేయాలా. చాలా మట్టుకు ఇల్లీగల్ హోర్డింగ్స్ ఉన్నాయి. ఒకవేళ దాన్ని లీగలైజ్ చేస్తే కంటోన్మెంట్ బోర్డుకి రెవెన్యూ వస్తుంది కాబట్టి ఏదైనా ప్లాన్ చేసి కంటోన్మెంట్ బోర్డు రెవెన్యూ పెంచుకునే విధంగా చూడాలి, కానీ చూసే విధంగా ఏదైనా ప్లాన్ చేయాలి. దానికి రెవెన్యూ గురించి కూడా అవసరమైతే సపరేట్ ఒక బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసి మన దగ్గర ఖాళీ స్థలాలు ఏమున్నాయి, మన రెవెన్యూ పెంచుకోవడానికి ఏం చేస్తాం, ప్లస్ ఏదో విధంగా గతంలో జరిగినట్టు ఏది పడితే అది టెండర్లు ఇష్టానుసారంగా రేట్లు ఇవ్వడం కానీ, ఇష్టానుసారంగా వర్క్ చేయడం ద్వారా ఎక్స్పెండిచర్ పెరిగిపోయి కంటోన్మెంట్ బోర్డుకి నష్టమైతే కంటోన్మెంట్ ప్రజలకు నష్టమైనట్టు. ఎందుకంటే కంటోన్మెంట్ ప్రజలు కట్టే ట్యాక్స్ తోటి ఈరోజు కంటోన్మెంట్ బోర్డు నడుస్తుంది. వాళ్ళ డబ్బులు దుర్వినియోగం కాకుండా ఏ పని చేసినా కూడా 2-3 సార్లు చెక్ చేసుకొని పని చేయాలని కోరడం జరిగింది. ఈ కంటోన్మెంట్ ప్రజలది ప్రతి ఒక్క డబ్బు సద్వినియోగం అయ్యేటట్టు, మంచి గురించి అయ్యేటట్టు చూడాలని కోరడం జరిగింది.